ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే అనుకూల వాతావరణం ఆర్థికపరమైనటువంటి రంగంలో ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధి ప్రారంభమవుతుంది. మానసిక ప్రశాంతతకై చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా కూడా విజయాలు సాధించుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో ప్రతికూలత తగ్గుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. వ్యాపార నిర్ణయాలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. కుటుంబ వ్యవహారాల్లో కూడా అనుకూలత సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా అవలీలతో కూడినటువంటి ఆకస్మిక సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు వృషభ రాశి వారికి రాణిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే విద్యా సంబంధిత విషయాల్లో అనుకూలత కలిగి ఉంటారు. పట్టుదలతో కార్యనిర్వహణ కొనసాగించగలుగుతారు. వ్యాపార అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మిథున రాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాలను కలిగిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు తొలగిపోతాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కూడా మెల్లమెల్లగా అభివృద్ధి సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాలు ఆశించినటువంటి ప్రయోజనాల్ని కలిగిస్తాయి. వ్యాపార సంబంధిత ప్రతిబంధకాలను తొలగించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ లక్ష్మీ నృసింహస్వామి. ఇక గృహ సంబంధిత కార్యాలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి, అనుకూలిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం కలిగి ఉంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యవహారికంగా నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు కలిగించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ప్రోత్సాహ పరిస్థితులు వెన్నంటి ఉంటాయి. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. నలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. సాహస నిర్ణయాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అభివృద్ధిని చవిచూస్తారు. వృత్తిపరమైనటువంటి ప్రతిబంధకాలను తొలగించుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. గృహ సంబంధిత విషయాల్లో కూడా గతంలో ఏర్పడినటువంటి విభేదాలు వీడిపోతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఆహ్లాద సంఘటనలు కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి.
ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక క్లేశాలు వీడిపోతాయి. ఆహ్లాద సంఘటనలు గృహంలో ఏర్పడతాయి. వృత్తి వ్యాపార సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక ప్రయోజనాల్ని పొందగలిగేటువంటి సాహసోపేతమైనటువంటి కార్యనిర్వహణ కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. వివాహ ప్రతిపాదనలు, సంభాషణలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో జాప్యాలు ఉన్నప్పటికీ విజయాలు కూడా వెన్నంటి ఉంటాయి. పెట్టుబడుల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాల్ని పొందగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఏర్పడుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక విదేశీ ప్రయాణాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార విషయాల్లో అనుకూలత సంపాదించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో భాగస్వాములతో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తెలివైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. వ్యాపార సంబంధిత వ్యవహారాల్లో ఆర్థిక పుష్టి చేకూరుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. వ్యాపార విస్తరణ కార్యక్రమాలు ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి, అనుకూలిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార జ్ఞానం కలిగి ఉంటారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గృహ ఉపయోగ కార్యక్రమాలని సక్రమంగా నిర్వహించగలుగుతారు. మానసిక ప్రశాంతతను కలిగించేటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఆహ్లాద సంఘటనల్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో విజయాలు మెల్లమెల్లగా ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతాయి. సఖ్యతకై చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఏర్పడినటువంటి విఘ్నాలు సమసిపోతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవ మహాకాళి. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు కుంభరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార విషయాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాలు కూడా బాగా కలిసి వస్తాయి. నూతన స్నేహాలు బాగా లాభిస్తాయి. వ్యవహారాల్లో కూడా విజయాలు అవలీలగా చేజిక్కించుకోగలుగుతారు. శారీరక శ్రమ ఉన్నప్పటికీ మానసిక ప్రశాంతత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతకు దోహదపడుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు మీనరాశి వారికి శోభను కలిగిస్తాయి.